అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రియతమ అవతార్ మెహర్ బాబా అక్షర ఫలక ఆవిర్భావం. అవతారుడు మానవ రూపం ధరించి మన మధ్యన 7 యుగాల కాలచక్రంలోని ఆఖరిదైన ఈ యుగంలో అవతరించాడు. అవసరం తనకు లేకున్నా ప్రేమతో ఆయన బిడ్డలమైన మన కోసం ప్రతి యుగంలో అవతరిస్తూ ఉంటాడు అవతార పురుషుడు. అలాగే ఈ యుగంలో మెహర్ బాబాగా అవతరించారు. గత యుగాల్లో ఎప్పుడూ లేనంతగా ఈ యుగంలోని మానవాళిలో స్వార్థం, ప్రాపంచిక వ్యామోహం, ప్రేమ రాహిత్యం అత్యధికంగా పెరిగి ఆధ్యాత్మిక జీవితాన్ని అధమ స్థితికి దిగజార్చాయి. అందుకే అవతార్ మెహర్ బాబా అలాంటి మానవాళిని ఉన్నత ఆధ్యాత్మిక స్థాయికి చేర్చడానికి విస్తృతమైన విశ్వకార్యం నెరవేర్చారు. అత్యధికమైన బాధలను భరించారు. విస్తృతంగా ప్రపంచవ్యాప్తంగా పర్యటనలు చేశారు. అన్నిటికంటే ప్రధానంగా 44 సంవత్సరాల కాలం మెహర్ బాబా మాట్లాడడం మానివేసి మౌనంగా ఉన్నారు. మౌనంలోనే పర్యటించారు. మౌనంగానే నేను బోధించుటకు రాలేదంటూ సృష్టి రహస్యాన్ని, పరిణామక్రమాన్ని, ఆంతరిక ప్రయాణాన్ని, అనేకమైన ఆధ్యాత్మిక విషయాలను, రహస్యాలను స్పష్టంగా ఆంగ్ల భాషలో ఆయన ఉపయోగించిన ఒక అక్షర ఫలకం ద్వారా చెప్పారు అవతార్ మెహర్ బాబా. అవి ఎన్నో గ్రంథాలుగా ప్రచురించబడ్డాయి. మరి ఈ అక్షర ఫలక ఆవిర్భావానికి ముందు జరిగిన సంఘటనలు కూడా మనం తెలుసుకుందాం. ప్రియతమ అవతార్ మెహర్ బాబా 1925 జూలై 10 నుంచి మౌనం వహించారు. బాబా ఏదైనా చెప్పాలంటే వీలుగా ఒక కాగితం, పెన్సిల్ లేదా ఒక పలక, బలపం వాడుతూ తను చెప్పవలసినవి దాని మీద వ్రాసి చూపించేవారు అవతార్ మెహర్ బాబా. బాబా మౌనంగానే ఉంటూనే ఉన్నా బాబా చుట్టూ ఉన్నవారికి మాత్రం బాబా మౌనంగా ఉన్నట్టు అనిపించేదే కాదు. మెహర్ బాబా మౌనం మొదలుపెట్టిన తర్వాత మెహరాబాదులో కార్యకలాపాలు ఇంకా ఎక్కువ ఉధృతమయ్యాయి. బాబా తన ఆదేశాలను, సందేశాలను, ఆలోచనలను, సలహాలను పలక మీద గబగబా వ్రాస్తూ తనతో పాటు ఉన్న వారందరి ఆలోచనలకు తానే కేంద్రంగా మారేవారు.
అవతారుని విశ్వకార్యం మన మనసుకు మాటలకు అర్థం కానిది. కేవలం బాహ్య సంఘటనలను సాక్షులుగా చూసే వీలు మాత్రం మనకు కలుగుతుంది. ఈ అవతారంలో మెహర్ బాబా తన విశ్వ కార్యానికి ఉపయోగించిన ఆయుధం మౌనమనే బ్రహ్మాస్త్రం. మానవ మనస్సును నశింపజేసి హృదయాలలో ప్రేమను నింపడానికి ఆ అస్త్రాన్ని వాడుకున్నారు అవతార్ మెహర్ బాబా. అణుశక్తి లాంటి అత్యద్భుత శక్తివంతమైనది ఆ మౌనం. అందుకే థామస్ వాట్సన్ లాంటి ప్రముఖ శాస్త్రవేత్తలు కూడా బాబాను చూచి ఆయన స్పర్శతో పసివారి వలె ఆపుకోలేని అశ్రుధారలతో రోదించారు, తన్మయత్వాన్ని పొందారు. దివ్యానందపు అనుభవాన్ని, దివ్య ప్రేమానుభూతిని క్షణకాలం పొందారు వారు. క్షణకాలం అలాంటి ప్రస్ఫుటమైన, ఉన్నతమైన మరియు దివ్యమైన అనుభూతిని ఇవ్వడం అవతారునికి తప్ప మరెవ్వరికీ సాధ్యం కాదు. దానికి ఆయన ఉపయోగించిన అస్త్రం మౌనం. చాలామంది బాబాను మానవ రూపంలో ఉన్న భగవంతునిగా గుర్తించారు. ఆయన నుండి అనంతమైన ప్రేమ ప్రవహించడం గ్రహించారు. దేవుడు మనిషిగా జీవిస్తున్న ఈ దివ్య లీలను చూస్తున్న మానవాళి ఈ యుగంలో నడుస్తున్న ఈ కాలం ఆ దేవదేవుని దీవెనలందుకున్నదని తెలుసుకుంది. బాబా మౌనం మానవ హృదయాన్ని దీర్ఘమైన నిరీక్షణలో ముంచెత్తింది. బాబా ఒకప్పుడు చెప్పిన సందేశం, నేను బోధించుటకు రాలేదు, మేల్కొలుపుటకు వచ్చాను అన్నారు అవతార్ మెహర్ బాబా. జూలై 13వ తేదీ నుండి బాబా ఒక రహస్య గ్రంథాన్ని వ్రాసే పని మొదలుపెట్టారు. బాబా వివిధ భాషల్లో ఆ పుస్తకం రాశారు. మెహరాబాదులో ఉన్న చాలా ప్రదేశాల్లో కూర్చుని రాశారు బాబా. అలా కొన్ని నెలల తర్వాత వ్రాయడం పూర్తి చేశారు. అలా బాబా తన మౌనాన్ని ఏ ఆటంకం లేకుండా కొనసాగించారు. 1927వ సంవత్సరం జనవరి 1 నుండి బాబా మౌనం ప్రారంభించి సుమారు 1.5 సంవత్సర కాలం అయ్యింది. ఆ రోజున బాబా ఒక సందేశాన్ని వ్రాసి చూపించారు. నేను రేపటి నుండి వ్రాయడం మానివేస్తాను అన్నారు. మళ్ళీ వ్రాయడం, మాట్లాడడం ఎప్పటి నుంచి ప్రారంభిస్తానో చెప్పలేను. కొన్ని రోజులు కావచ్చు, కొన్ని నెలలు కావచ్చు, కొన్ని సంవత్సరాలైనా కావచ్చు అన్నారు మెహర్ బాబా. జనవరి 2వ తేదీ నుండి బాబా వ్రాయడం పూర్తిగా మానేసి చెప్పాలనుకున్నది కేవలం సంజ్ఞల ద్వారా కానీ వార్తాపత్రికల్లో ఆంగ్ల అక్షరాలను సూచిస్తూ తెలియజేయడం కానీ ప్రారంభించారు.
బాబా చురుకు స్వభావం కారణంగా మండలివారు బాబా అప్పటి వరకు మౌనంగా ఉన్నారనే విషయం కూడా మరిచిపోయారు మండలి. కానీ బాబా వ్రాయడం మానేగానే ఆ విషయం వారికి మళ్ళీ స్పష్టంగా తెలియవచ్చింది. ఆ రాత్రి 9 గంటలకు హారతి పాడారు. ఆ రోజు నుండి ప్రతిరోజు సాయంత్రం గుజరాతీ హారతి పాడడానికి బాబా అనుమతించారు. మెహర్ బాబా ఆ రోజంతా ఏమీ తినకుండా ఉపవాసం చేశారు. బాబా వ్రాయడం మానేసిన మొదట్లో ఏదైనా చెప్పదలుచుకున్నప్పుడు బాబా దినపత్రిక తీసుకుని కావలసిన అక్షరాలను కానీ పదాలను కానీ చూపించేవారు. కానీ ఈ పద్ధతి రాను రాను చాలా విసుగు కలిగించేదిగా ఉండేది బాబాకు. సమయాన్ని వృధా చేసేదిగా ఉన్నందున మండలి సభ్యులైన చాంజీ ఒక పేపర్పై ఇంగ్లీషు లెటర్సు టైపు చేసి ఇవ్వగా బాబా దానిని వాడడం ప్రారంభించారు. అది మరీ చిన్న సైజులో ఉన్నందున ఇంకొంచెం పెద్ద సైజులో ఉండే చార్టును తయారు చేస్తే బాగుంటుందని, వాటిని బాబా చూపించడానికి వీలుగా ఉంటుందని పెండు విష్ణు మాస్టర్ను కోరాడు. అలా పెద్ద అక్షరాలతో మొదటి చార్టు పేపర్ పైన, తర్వాత కార్డు బోర్డు పైన తయారు చేయించి ఆఖరిగా ఒక కర్ర పలక పైన పెయింటర్తో అక్షరాలు వ్రాయించిన బోర్డును బాబా కోసం తయారు చేయించారు. 1927 సంవత్సరం జనవరి 7వ తేదీ నుండి బాబా ఆ బోర్డును వాడడం ఆరంభించారు. బాబా కోరిక ప్రకారం ఆ బోర్డు మీద 1 నుండి 9 అంకెలు మరియు 0 కూడా మరియు అక్షరాలు కింద వరుసలోనూ పెయింట్తో రాయించారు. ఈ అక్షర ఫలకం ద్వారానే మళ్ళీ బాబా మౌనంలోనే భాషించడం ప్రారంభించారు. బాబా వేళ్ళు ఫలకంలోని అక్షరాలపై ఎంతో వడివడిగా కదిలేవి. బాబా సంభాషణ ఎలాంటి అంతరాయం లేకుండా సాగేది. బాబా ఒకసారి ఇలా అన్నారు, అనుక్షణం ఈ ప్రపంచం నా వేళ్ల సైగలపై నాట్యం చేస్తోంది అన్నారు మెహర్ బాబా. అలా బాబా మౌనం అక్షర ఫలకం సహాయంతో సుమారు 27 సంవత్సరాల 11 నెలలు వాడారు అక్షర ఫలకాన్ని మెహర్ బాబా. ఆఖరికి తన అంతిమ ప్రకటన రోజు అంటే 1954 సెప్టెంబరు 29, 30 తేదీలలో ఆ రోజుల్లో సూచించినట్లుగానే బాబా 1954 అక్టోబర్ 7వ తేదీ నుండి అక్షర ఫలకాన్ని కూడా వాడడం మానివేశారు. మానివేసి చేతి సౌజ్ఞల ద్వారా మాట్లాడడం ప్రారంభించారు మెహర్ బాబా. ఇలా మెహర్ బాబా 3 అక్షర ఫలకాలను వాడారు. అవతార్ మెహర్ బాబా కీ జై.